సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో grand reopening twenty eighth March.
ఎక్కడి నుంచి వచ్చారు అన్న?
నేను మేము చింతల నుంచి వచ్చామండి.
చింతల నుంచి. ఓకే, ఎప్పుడు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు ఇక్కడ?
మధ్యాహ్నం వచ్చామండి టూ ఓ క్లాక్.
మధ్యాహ్నం వచ్చారు. ఎందుకు అంటే ఇంత ఎండలో ఎందుకు అసలు?
మా మొత్తం ఈస్ట్ గోదావరి మా మొత్తం మెగా ఫ్యామిలీ అంటే మా అమలాపురం వాళ్ళకంతా బాగా అభిమానం ఎప్పటి నుంచో ఈస్ట్ గోదావరి నుంచి బాగానే.
ఓకే అన్న, ఓకే అన్న. ఈరోజు మగధీర రిలీజ్ అయింది కదా, ఏం చెప్తారు అయింది? గ్లోబల్ స్టార్ చరణ్ గారిది ఇప్పుడు మార్నింగ్ jaragandi song వచ్చింది కదా.
ఆల్రెడీ ఇక్కడ చూసుకుని మగధీర సినిమాకి వెళ్దాం అనుకున్నామండి. ఆల్రెడీ తిరుమలలో ఎర్లీ మార్నింగ్ తిరుమల వెళ్ళారు ఆల్రెడీ.
ఓకే, వెళ్ళారు అంటే ఇక్కడ లేరు కదా, ఇక్కడ రారు కదా.
క్లింకారా క్లిం రారంటండి. అదే క్లింకారాన్ని తీసుకుని మొత్తం తిరుమల పొద్దున్నే దర్శనంకి వెళ్ళి వచ్చారు. ఇది దగ్గర మొదలు రేణిగుంట ఎయిర్పోర్ట్కి వెళ్ళి అంతే.
ఓకే, మార్నింగ్ game changer song వచ్చింది కదా, ఏం చెప్తారు దాన్ని? jaragandi జరగదా?
jaragandi jaragandi ఆల్రెడీ జరిగిపోతా, ఆల్రెడీ జరిగించేస్తారు మొత్తం జరిగిపోవడమే, అందరూ తప్పుకోవాలి ఇంకా.
అందరు జరుపుకొని వెళ్ళిపోవడమేనా? రికార్డు బ్రేక్ అయిపోద్ది ఈ సినిమా.
ఆల్రెడీ shankar shankar ram charan
okay, ఏదైనా డైలాగ్ చెప్పొచ్చు కదా రామ్ చరణ్.
ఇవే ఈ అడవి నాదే వేట నాదే చిరుత.
ఓకే అన్న, చరణ్ గారికి ఏదైనా విష్.
ఈ చరణ్ గారు ఎన్నో బర్త్డేలు చేసుకోవాలని many more happy of the day global mega power star Ram Charan brother.
ఎక్కడి నుంచి వచ్చావు?
చింతల్.
చింతలు. ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నావు?
Two ఓ clock.
Passes లేవా?
అవును, తీసుకున్నాం.
ఉన్నాయా? మరి ఎందుకు వెళ్ళా ఇంతవరకు లోపలికి?
అంటే అలౌ చేయట్లేదు ఇంకా.
ఎలో చేయట్లేదా? ఓకే, అంటే ఇప్పుడు చరణ్ గారిది ఏదైనా నీ ఫేవరెట్ డైలాగ్ ఒకటి.
ఒక్కొక్కడిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి పంపాను
ఓకే, అంటే ఈరోజు మగధీర రీ రిలీజ్ అని చెప్పావు ఈ డైలాగ్.
అను. అదే నా ఫేవరెట్ మూవీ అండ్ డైలాగ్ కూడా బాగుంటుంది.
చరణ్ గారు నీ స్కూల్ డేస్లో ఉన్నప్పుడు ఏ హీరోయిన్తో బాగా అయితే హీరోయిన్తో సినిమా బాగుంటుందని నీకు అనిపించింది చరణ్ గారిది?
స్కూల్ డేస్లో కాజల్ బాగా సెట్ అయ్యేది.
కాజల్ బాగా. ఓకే, మరి ఇప్పుడు
ఇప్పుడు ఎవరైనా సెట్ అవుతారు. రకుల్ ప్రీత్ సింగ్ మళ్ళీ ఇంకొక మూవీ చూడాలనిపిస్తుంది రకుల్ ప్రీత్ సింగ్ తోటి.
ఇంకా నీ స్టార్టింగ్ మూవీ నుంచి ఆయన నీకు ఫేవరెట్ మూవీ అంటే ఏం చెప్తావు సినిమా పరంగా?
ధ్రువ, ధ్రువ మగధీర.
ధ్రువ.
ధ్రువ అతని బాడీకి నేను ఇన్స్పిరేషన్. ఒక ట్రాన్స్ఫర్మేషన్ చేశారు చూడండి బాడీ, దానికి పెద్ద ఫ్యాన్ నేను. నా పేరు సాయి చరణ్, అందుకే చిన్నప్పటి నుంచి ఫ్యాన్ రామ్ చరణ్.
ఓ చరణ్ కాబట్టి చరణ్ గారి గురించి చెప్తున్నావా?
అవును.
ఓకే బాయ్, ఏదైనా విషెస్ చెప్ప.
హ్యాపీ బర్త్డే రామ్ చరణ్ అన్న, all the best for your further movies.
పది, ఇరవై, ముప్పై, నలభై, వంద ఎంతమందినైనా పంపించి నా కొడక ఇదే రిపీట్ అవుద్ది.
ఓకే, ఇప్పుడు అంటే చరణ్ గారిది మీకు స్టార్టింగ్ మూవీ నుంచి ఏ మూవీ అంటే బాగా ఇష్టం అన్న చరణ్ గారు ఇప్పుడు దా రిలీజ్ అయిన సినిమా అసలు?
నాకు బాగా చిరుత నుంచి ఇష్టం భయ్యా.
అంటే మీ ఫేవరెట్ మూవీ?
చిరుతలో కూడా ఫేవరెట్ అంటే ఆయన ఎక్స్ట్రాడినరీ యాక్టింగ్ అంటే రంగస్థలం. ఆయనలో ఒక కొత్త కోణం.
ఓకే,
అంతవరకు ఎంతోమందితో ఎన్నో మాటలు కొంచెం చిన్న చిన్నగా చేవాట్లు తిట్లు పడ్డాడు. బట్ రంగస్థలంతో ఆయన ఏంటో ప్రూవ్ చేసుకున్నారు.
ఓకే
ఇది కదా మెగాస్టార్ కొడుకు అంటే, ఇది కదా చిరంజీవి గారి అబ్బాయిగా తనకు ఉండాల్సిన యాక్టింగ్ టాలెంట్ అని తనను తను చాలా మౌల్డ్ చేసుకొని ప్రూవ్ చేసుకున్నారు.
ఓకే అన్న. ఇప్పుడు అంటే రామ్ చరణ్ గారి ఫేవరెట్ కలర్ ఏంటి?
వైట్ అన్న.
వైటా? Favourite food?
Favourite food అంటే ఆయనకి సీ ఫుడ్, చేపలు అంటే బాగా ఇష్టం.
ఫేవరెట్ హీరో ఎవరు అనుకుంటున్నారు?
ఫేవరెట్ హీరో అంటే తండ్రి తర్వాత ఎవరైనా బాబాయ్ అని కూడా చెప్తారు అప్పుడు.
ఓకే
సో అది ఇప్పుడు యాక్చువల్గా నేను చిరంజీవి గారికి బాగా పెద్ద ఫ్యాన్ని.
ఓకే
చిరంజీవి గారికి పద్మవిభూషణ్ వచ్చింది కదా, ఆయన గురించి చిన్నగా రాసుకున్నాను అనమాట. చిరంజీవ చిరంజీవ చిరంజీవ, అభిమానుల మనసులలో చిరజీవ, అలుపెరుగుని అసాధ్యుడవు నీవేగా, అసమాన అభినయం నీదేగా, కలామ తల్లి కన్నబిడ్డ నీవేగా, కళ కోసం తనుగన్న జన్మ నీదేగా, వ్యక్తిగత గుణం చూసేలా పద్మ విభూషణి నిన్ను చేరేలే, కలామ తల్లి ఈ రోజులా నిన్ను చూసి మురిసిందిలే అని చెప్పి చిరంజీవి గారి గురించి రాశాను అనమాట.
ఓకే అన్న.
బేసికల్గా నేను లిరిసిస్ట్ని.
అంటే ఇక్కడ రావట్లేదు కదా, పొద్దున్న తిరుమలలో ఉన్నారు కదా రామ్ చరణ్ గారు.
తిరుమల నుంచి ఆయన రావడానికి ఇక్కడ పెద్ద కష్టం అన్న, ఆల్రెడీ హైదరాబాద్లోనే ఉన్నారు ఆయన, వచ్చేసారు ఆల్రెడీ.
ఓకే
బట్ ఇక్కడికైతే ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ అయితే చరణ్ గారు రారు, బట్ సాయి ధరమ్ తేజ్ అండ్ వరుణ్ తేజ్ వస్తారా అని ఇన్ఫర్మేషన్.
ఓకే విష్ చేయండి రామ్ చరణ్ విష్.
హాయ్ రామ్ రామ్ చరణ్ గారు, ఇక్కడ వచ్చిన ఫ్యాన్స్ అందరి తరపున మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. Many many happy returns of the day.
Ram Charan గారు ఏ ఫేవరెట్ సినిమా బాగా ఇష్టం నీకు చరణ్ గారి?
గట్టిగా మగధీర,
మహదేవ.
మగధీర.
గట్టిగా మగధీర,
ఓకే, మరి చరణ్ గారిని చూసావా ఇప్పుడు దాకా? ఏదైనా డైలాగ్ ఉందా, పాట అయినా డైలాగ్ అయినా ఏదైనా చెప్పగలవా?
చిరుత.
గట్టి.
ఇప్పుడు అంటే చరణ్ అన్నకి విషెస్ చేస్తావా?
Happy
Happy birthday మెడియోడు Charan
Charan
నీలానే ఒక క్యూట్ పాప కూడా ఉంది చరణ్ అన్నకి, తెలుసా?
క్లింకార చెప్పు.
క్లింకర్.
ఈ రోజు అంటే చరణ్ అన్న గారి బర్త్డే సెలబ్రేషన్ ఇక్కడ గ్రాండ్గా జరుగుతుంది. మగధీర రిలీజ్ అయింది, ఏం చెప్తారు?
ఆయనకి చెప్పేదే ఉందన్న, ఆల్రెడీ తొక్కుకుంటూ పోవాలన్నట్లు కుంభస్థలాన్ని బద్దలు కొట్టాలని ట్రిపుల్ ఆర్లు ఎలాగైతే చెప్పారో ఆల్రెడీ దాన్ని బద్దలు కొట్టారు. దాన్ని అలానే కొనసాగిస్తూ ఇంకా ఉన్నత శిఖరాలను అధి అధిరోహిస్తారు. మెయిన్గా ఈ తరం యాక్టర్లు ఎలా ఉండాలని చరణ్ గారిని చూసి నేర్చుకోవచ్చు. వచ్చే అప్కమింగ్ యాక్టర్స్ అయినా, సో మెనీ పర్సనాలిటీస్ అయినా ఎవరైనా కానీ, ఇంక్లూడింగ్ యాక్టర్స్ మాత్రమే కాకుండా ఇప్పుడు మాలాగా ప్రొఫెషనల్స్ కానీ ఎవరైనా యూత్ అనేది రామ్ చరణ్ గారిని చూసి చాలా నేర్చుకోవచ్చు. ఆయన లాయల్టీ, వర్క్ రిలేటెడ్గా డెడికేషన్ అండ్ హానెస్టీ, మెయిన్ తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి హెల్ప్ చేసే విధానం, ఇలాంటి సో మెనీ క్యారెక్టర్స్ చిరంజీవి గారి నుంచి అన్ని పుణికిపుచ్చుకొని ఆ మెగా లెగసీని కంటిన్యూ చేస్తూ ఈ స్థాయికి ఎదిగి ఇంత ఇంకా ఒక నార్మల్గా చిరంజీవి కొడుకు దగ్గర నుంచి రామ్ చరణ్ వాళ్ళ తండ్రి చిరంజీవి అనే రేంజ్కి తీసుకెళ్ళిన వ్యక్తి ఆయన.
ఓకే
సో అలాంటి లెగసీని తను ఇంకా కంటిన్యూ చేస్తూ ఇలానే ఫ్యాన్స్ అందరిని అలరిస్తూ మెగా లెగసీని ముందుకు తీసుకుంటారని ఖచ్చితంగా కోరుకుంటున్నాను.
ఓకే, అంటే ఫేవరెట్ డైలాగ్ చెప్పచ్చు కదా?
డైలాగ్ అని అంటే మనకి చిరుత దగ్గర నుంచి ఇక్కడ దాకా చాలా సినిమాల్లో మంచి మంచి డైలాగులే ఉన్నాయి.
మీకు ఫేవరెట్?
బట్ మోస్ట్ ఫేవరెట్గా వచ్చేసి ఏ డైలాగ్తో అయితే ఆయన ఆయన ఎక్కువగా పాపులర్ అయ్యారో ఆ ఒక డైలాగ్తో నేను చెప్దాం అనుకున్నాను.
ఓకే.
మగధీరాలో ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మనని ఆ రోజు ఏ రోజు అయితే చెప్పారో, ఇండస్ట్రీలోనే ఇప్పుడు బాలీవుడ్ టాలీవుడ్లో ఎంత వంద మంది ఉన్నా కానీ ఒక్కొక్కరిని రమ్మనని చెప్పేసి ఆయన సవాలు ఆ రోజు నుంచే విసరడం జరిగింది. సో ఆ మూవీ అన్న ఆ డైలాగ్ అయినా ఈ రోజు రీ రిలీజ్ ఆ డైలాగ్ని మరలా ఇంకోసారి చెప్పడం చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, రామ్ చరణ్ గారి ఫేవరెట్ ఫుడ్?
ఫుడ్ వచ్చేసి తను తను అన్నీ మ్యాక్సిమం లైక్ చేస్తారు. But I think most favourite biryanis and sea food. Yeah,
Okay, favourite colour?
colour వచ్చేసి white and blue.
Favourite hero?
Hero వచ్చేసి ఆబ్వియస్లీ చిరంజీవి గారు తన బిగ్గెస్ట్ హీరో ఎప్పటికైనా. తర్వాత హీరోయిన్ వచ్చేసి సావిత్రి గారు అని చెప్పేసి గుర్తుంది నాకు.
Okay, అంటే మీ స్కూల్ డేస్ ఆ టైం నుంచి మీ ఫేవరెట్ మూవీ ఏంటి ఆ టైంలో?
ఆ టైంలోనంటే నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు చిరుత రిలీజ్ అయింది.
ఓకే.
చిరుతాకి నేను వెళ్ళలేదులే కానీ మగధీర సినిమాకి నేను వెళ్ళాను. బట్ అక్కడ నుంచి చిరంజీవి చరణ్ గారి సినిమాలు చూసుకుంటూ ఒక్కొక్క దానికి ట్రాన్స్ఫర్మేషన్ అవుతూ వస్తున్నారు. బట్ తను బాడీతో పాటు మైండ్ అయినా ఏదైనా మెచ్యూర్గా థింక్ చేసి చేసింది మాత్రం తను ధృవ నుంచే. ధృవ నుంచి తను Ram Charan two point O విధంగా ఆయన ట్రాన్స్ఫర్మేషన్ ఉంది, పర్సనాలిటీ పరంగా అయినా ఫిజికల్ పరంగా ఫిజికల్గా ఎలాగైనా కానీ. సో అక్కడ నుంచి మనం రెండో రామ్ చరణ్ చూస్తున్నాం. రామ్ చరణ్ని ఇంకా నెక్స్ట్ అప్కమింగ్ వచ్చే బిగ్గెస్ట్ మూవీస్ అయినా కానీ తన ఎంచుకున్న క్యారెక్టర్స్ అయినా కానీ చాలా యూనిక్గా ఉన్నాయని చెప్పేసి నా ఒపీనియన్.
అంటే ఈరోజు game changer లో jaragandi jaragandi song release అయింది కదా, ఏం చెప్తావు దాని గురించి?
అంచనాలకు తగ్గట్టుగానే ఉంది. బట్ ఇది ఒక మాస్ మాస్ దాంట్లో కూడా ప్రభుదేవ గారు ఒక యూనిక్ స్టెప్ని దాంట్లో మెన్షన్ చేశారు. సో అది నాకు బాగా నచ్చింది. అంటే ఇలాంటి సాంగ్లో కూడా ఒక సిగ్నేచర్ స్టెప్ని పెట్టొచ్చు అనేది ప్రభుదేవ దాంతో ప్రూవ్ అయింది. సో సినిమా ఎక్స్పెక్టేషన్స్ అందరూ పెట్టుకున్నట్లే అందరికీ ఉన్నాయి. అది ఖచ్చితంగా బిగ్గెస్ట్ హిట్ అవుద్దని చెప్పేసి చరణ్ గారి కెరియర్లో బిగ్గెస్ట్ హిట్ అవుద్దని చెప్పేసి అనుకుంటున్నాను.
Okay, birthday.
అందరికీ మెగా ఫ్యాన్స్ తరపున అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి తరపున రామ్ చరణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలి, ఇంకా మెగా లెగసీని ఇలానే ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. Thank you so much. Happy birthday Ram Charan.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.